ఫయాజ్ అన్న గారికి, జెడ్పీటీసీ కృష్ణానాయక్ అన్న గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇప్పుడు మనం సిద్ధం సభకు సంబంధించిన విషయాల్లో మొత్తం నాయకులంతా మాట్లాడినారు. కానీ ఒక సోదరుడు లేచి ఏదైతే మాట అన్నాడో ఆ విషయం మీద నేను మక్బూల్ అన్నగారితో రెండు మూడు రోజుల కింద కూడా చర్చించడం జరిగింది. కార్యకర్తల యొక్క స్థితిగతులు ఒక ఆలోచన చేయడంతో అన్నతో డిస్కస్ చేసినప్పుడు అన్న ఒక మాట అన్నాడు, ఒక ఫైవ్ మ్యాన్ కమిటీ వేసి వాళ్ళ నుంచి మనం ఈ యొక్క నియో ఈ యొక్క మండలం వైజు, ఎందుకంటే నాయకులందరూ కూడా సంయుక్తంగా పనిచేయాలంటే జ్యుడిషియల్ కానీ లేదా రెవెన్యూ కానీ లేదా పోలీస్ స్టేషన్ కానీ ఇవన్నీ చూసుకోవడానికి, ఎందుకంటే ఇది ఎలక్షన్ టైం, ఒక ఒకసారిగా గాలి ఎట్లా మారుతుందనే చూసి పోలీసింగ్ పనిచేస్తుంది, రెవెన్యూ పనిచేస్తుంది. మనం పటిష్టంగా ఎప్పుడైతే ఉంటామో ముందు ఎదుర్కోవడానికి దానికి మనకు ముఖ్య కారణం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన విషయంలో అన్న ఫైవ్ మ్యాన్ కమిటీ అనేది కూడా తను నోటి నుంచే వస్తుంది. ఇప్పటికే మార్నింగ్ నుంచి జరిగినటువంటి ఆరు సభల్లో కూడా అంటే ఒక ఆశ్చర్యకరం, ఇంతకుముందు నల్జేరు చదువుతున్నా, మళ్ళీ ఎక్కడ చదువుతున్నా, ఒకే రోజు దాదాపు ఏడు మండలాల్లో పెద్ద స్థాయిలో కార్యకర్తలంతా పాల్గొనడం, నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ప్రజాప్రతినిధులు, పార్టీ కుటుంబ సభ్యులంతా పాల్గొనడం చూస్తే నిజంగానే ఈరోజు మనం ఏదైతే ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన మెజార్టీ కంటే హైయెస్ట్ ఓట్లు తెచ్చుకోవడానికి నిజంగానే నాకైతే బాగా నమ్మకం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొంభై ఐదు పర్సెంట్ మేనిఫెస్టోలో ఉన్న కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేయడమే కాకుండా మన రాయలసీమ గడ్డలో మన అనంతపూర్ జిల్లాలో మేనిఫెస్టోని రిలీజ్ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు జరిగిన సిద్ధం సభలు ఎన్నైతే ఉన్నాయో నూట పది ఎకరాల్లో జరిగితే ఇప్పుడు రెండు వందల ఇరవై ఎకరాల్లో జరుగుతూ ఉంది ఈ సభ, రెండు వందల ఇరవై ఎకరాలు దగ్గర దగ్గర. కాబట్టి మన కదిరి నియోజకవర్గం నుంచి రెండు వందల ఇరవై ఐదు బస్సులు ఏ ఇక్కడికి ఇవ్వడం జరిగింది. మరి కదిరి నుంచి లేకపోతే మక్బూల్ అన్న మళ్ళీ తిరుపతి నుంచి మాట్లాడి బస్సులన్నీ తీసుకొని రావడం జరుగుతూ ఉంది.
మనమందరం ప్రతి కార్యకర్త కూడా సిద్ధం సభకు సంబంధించిన విషయంలో కదిరి రూరల్ కదిరి వేరు వేరే పరచడానికి లేదు. కాబట్టి ఒక మహాసముద్రం లాగా ఆ రోజు మన కదిరి నుంచి బయలుదేరితే బస్సులన్నీ కూడా అవకాశం ఉంటే ఒక ఏడు గంటలు లేదా ఏడు ఒక టైం ఫిక్స్ చేసేసుకొని ఒక్కసారిగా రెండు వందల ఇరవై ఐదు బస్సులు అంటే దాదాపు నాలుగు కిలోమీటర్లు జంపును కనిపిస్తాయి. అవకాశం ఉంటే మక్బుల్ అన్నకు ఒకసారి రాత్రి డిస్కస్ చేస్తాము. అవకాశం ఉండి అట్లా పోగలిగితే మాత్రం మీరు టిఫిన్లు ఎక్కడెక్కడ చేసుకొని అవి సంబంధించిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మనకు వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుంచి మన కదిరి నియోజకవర్గ మక్బుల్ అన్న దగ్గర నుంచి అన్ని సహాయ సహాయ కూడా వైఎస్ఆర్ పార్టీ గొడుగు కింద ఉందని చెప్పి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రేపు పొద్దున్నే సిద్ధారెడ్డి అన్న కూడా మనతో పాటు పనిచేస్తాడు. అందరికీ మక్బుల్ అన్నను ఖచ్చితంగా అత్యధికంగా మెజార్టీగా గెలిపించుకోవడానికి మొత్తం మనమందరము కూడా ఖచ్చితంగా కష్టపడదామనే సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రేపు జరిగే సిద్ధం సభకంతా కూడా మన కదిరి నుంచి మనకు ఏదైతే కేటాయించింటారో కదిరి రూరల్ బస్సులన్నీ కూడా ఖచ్చితంగా తీసుకురావాలి. అద్భుతంగా ఆరు మండలాల్లో ఈ రోజు జరిగిన కార్యక్రమాన్ని చూస్తే ఈ రోజుకి ఈ రోజే మనం గెలిచిపోయినాం. మెజార్టీ మాత్రమే చూసుకోవాలనే సందర్భంగా మీకు తెలియజేస్తున్నానని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.